మా నియోజకవర్గ ముద్దుబిడ్డ శాసనమండలి నాయకులు శ్రీ గౌరవనీయులు యనమల రామకృష్ణుడు గారికి, మా తుని నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీమతి దివ్య మేడం గారికి, అలాగే మా కోటనందూరు మండల పార్టీ అధ్యక్షులు టీడీపీ పార్టీ అధ్యక్షులు గాడి రాజబాబు గారికి,
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ గోవింద గోవింద,
అలాగే తుని తొండంగి పార్టీ సీనియర్ నాయకులందరికీ కూడా
నామాల వాడ గోవింద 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 గోవింద.
నా నమస్కారాలు. అలాగే మా పాతకొట్టం గ్రామ పంచాయతీ పరిధిలో గల నాలుగు గ్రామాల ప్రయాణిక అందరికీ కూడా డెబ్బై ఏడవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నానండి. అలాగే మన పూర్వీకులు బ్రిటిష్ వారి నుండి మనకు విముక్తి కలగాలని చెప్పేసి వాళ్ళు పోరాటాలు చేసి జైలు పాలై ప్రాణత్యాగాలు చేసి ఎంతో శ్రమపడి దేశ దేశ దేశం అంతా తిరిగి ఐకమత్యంతో స్వాతంత్రాన్ని సంపాదించడం జరిగింది. బ్రిటిష్ వారు చేసేటువంటి అఘాయిత్యాలు, అన్యాయాలు అన్నీ ఎదుర్కొని చేయడం జరిగింది. మరి వాళ్ళంతా శ్రమపడి చేయడం వల్ల ఈరోజు మనం ఆ త్యాగఫలం అనుభవిస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఈ స్వాతంత్ర దినోత్సవం యొక్క విలువేంటో ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అందువల్ల మన ప్రస్తుతం ఇప్పుడు ప్రజలు కూడా మంచి తీర్పు ఇచ్చారు. మరి మనం ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి మన నాయక నాయకులు గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే మరి మంత్రిమండలి అంతా కూడా ఒక్కసారి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని అభివృద్ధి పదం వైపు ఈ వెళ్తూ అభివృద్ధి పదం వైపు వెళ్తూ ఇలాంటి సిచ్యువేషన్స్ మనం మన రాష్ట్రంలో మళ్ళా జరగకుండా, ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం అంటాం.